Character artist Indu Anand Badri Gamanam వంటి చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. అంతేకాకుండా చక్రవాకం, మొగలిరేకులు, కళ్యాణ వైభోగం వంటి సీరియల్లో నటించి బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అయితే ఇందు ఆనంద్ జీవితంలో అంతుచిక్కని విషాదం నిండి ఉన్నది. కేరళకు చెందిన ఇందు ఆనంద్ తండ్రి ఆర్మీలో పనిచేసేవారు. అందువల్ల దేశంలో అన్ని ప్రదేశాలు చిన్న వయసులోనే తిరగవలసి వచ్చింది. ఇందు ఆనంద్ దాదాపు పది భాషలు మాట మాట్లాడగలదు. ప్రభుత్వ ఉద్యోగం చేసే సమయంలో భర్త భర్త ప్రోత్సాహంతో నటిగా మారి వెండితెరపై అడుగుపెట్టింది. అయితే ఈమె ఈ వయసులో కష్టపడవలసి రావడానికి కారణం తన కూతురు అని చెప్పుకొచ్చింది తను ఒక ఇంటర్వ్యూలో. ఇక తనకి మూడు సర్జరీలు జరిగాయని, తను ఈ సమయంలో తన కష్టపడడానికి కారణం తన కూతురు. తన కూతురును చూసుకోవడం కోసమని చెప్పి తల్లి ప్రేమ ఏంటో తెలియజేశారు. తన కూతురు చిన్నప్పటి నుంచి మానసిక ఎదుగుదల లేదు అని, అంతేకాదు తనకు అనేక సమస్యలు ఉన్నాయని ఇందు ఆనంద్ చెప్పారు. తన భర్త మరణించిన తర్వాత తన కూతురికి అన్ని అన్ని తనే అయి తన కూతురు పెంచానని చెప్పుకొచ్చారు. ఇప్పటికీ తన కూతురికి పెంచడం భారంగా ఫీల్ అవ్వడం లేదు అని చెప్పారు. అంతేకాదు తను జీవించి ఉండగానే తన కూతురును తన చేతిలోనే మరణించాలని కోరుకుంటున్నానని చెప్పారు. బహుశా ఏ తల్లి ఇలా కోరుకోదు, కానీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తనకంటే ముందు నేను చనిపోతే నా కూతురుని ఎవరు చూసేవారు ఉండరు అంటూ తన బాధను తెలియజేసుకుంటూ వచ్చింది ఇందు ఆనంద్.